నమస్తే వెల్కమ్ టు వెసుదా ఆస్ట్రాలజీ సో ఈ వీడియోలో మనం ఏప్రిల్ హోరోస్కోప్ డిస్కస్ చేసుకుందాం అనమాట అండ్ ఫస్ట్లీ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక క్లారిఫికేషన్ ఏంటంటే మంది నన్ను కామెంట్ సెక్షన్లో కానీ కాల్ చేసినప్పుడు కన్సల్టేషన్ కోసం కాల్ చేసినప్పుడు కానీ రాశికి లగ్నానికి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాను సో రాశి అంటే ఏంటి లగ్నం అంటే ఏంటి వేరు వేరుగా మీరు యూట్యూబ్లో మంత్లీ హోరోస్కోప్స్ వీక్లీ హోరోస్కోప్స్ పెట్టేటప్పుడు రాశికి సంబంధించి అంటారు ఒకసారి లగ్నానికి సంబంధించి అంటారు ఎలా తీసుకోవాలి అనేసి సో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక ప్రొడిక్షన్ ని నేను ఇస్తున్నాను ఒక పర్టికులర్ రాశికి సంబంధించి చెప్తున్నాను అంటే మీరు ఆ పర్టికులర్ ప్రొడిక్షన్ ని మీకు ఒకవేళ ఆ రాశి లగ్నం అయితే కూడా అది వర్తిస్తుంది ఓకే నేను ఆ జోడియాక్ సైన్ ని ఆధారితంగా చేసుకుని దాని నుంచి వన్ టూ త్రీ అనే హౌజెస్ లెక్కేసుకొని చెప్పిన ప్రొడిక్షన్స్ ఇవన్నీ సో మీ లగ్నం ఏదన్నా అవ్వచ్చు రాసి ఏదన్నా అవ్వచ్చు సో ఫర్ ఎగ్జాంపుల్ ఇట్సా మీరు మేష లగ్నం అండ్ కర్కాటక రాశి అంటే ఇప్పుడు మీరు మేష రాశి ఫలితాలు కర్కాటక రాశి ఫలితాలు రెండు తీసుకొని రెండింటిని ఒక మాక్సిమం ఒక ఫిఫ్టీన్ టు ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ప్రొడిక్షన్స్ వస్తాయి సో ఆ ప్రొడిక్షన్స్ అన్నింటినీ కూడా మీరు మెజ్ చేసుకుని మీరు రియల్ లైఫ్ లో జరుగుతున్నాయి లేదా చూసుకోవచ్చు సో అసలు బేసిక్ లగ్నం అంటే ఏంటి మెటీరియలిస్టిక్ థింగ్స్ అన్ని కూడా మనకి వరల్డ్ నుంచి వరల్డ్ ప్లేజర్స్ అండ్ మెటీరియలిస్టిక్ థింగ్స్ అన్ని కూడా లగ్నం సో మీరు చేసే పనులు మీకు వచ్చే రిఫ్లెక్షన్స్ ఆ పనుల నుంచి మీరు మీకు వచ్చే రిఫ్లెక్షన్స్ ఫైనాన్షియల్ థింగ్స్ అండ్ కెరియర్ కి సంబంధించి హెల్త్ కి సంబంధించి లైఫ్ కి సంబంధించి ఎవ్రీథింగ్ ఇవన్నీ కూడా ఇంకా లగ్నం సో రాసి అంటే ఏంటి ఆ పర్టికులర్ విషయాలపైన మీ యొక్క డేషన్ మేకింగ్ స్కిల్స్ ఆ పర్టికులర్ విషయాలను మీరు ఎలా తీసుకుంటున్నారు ఎలా రియాక్ట్ అవుతున్నారు ఓకే సో ఇవదింతా కూడా రాశి అనమాట రాశి అంటే ఏంటి సూర్యుడు సారీ చంద్రుడు ఉన్న ప్లేస్మెంట్ ని రాశి అంటారు సో చంద్రుడు ఎవరు మనకు కారకుడు సో మీ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ని ఏదో ఇక్కడ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఆ పర్టికులర్ విషయాల్లో ఎలా ఉంటుంది అనే దానికి మాత్రం రాసి చూసుకోవాల్సి ఉంటుంది ఓకే సో ఏ కదా అన్ని కూడా డిసైడ్ చేసేది ఫ్యూచర్ పాస్ట్ అండ్ ప్రెసెంట్ అన్ని కూడా సో కాబట్టి మైండ్ కి సంబంధించిన విషయాల్లో రాసిని మెటీరియలిస్టిక్ థింగ్స్ విషయాల్లో మనం లగ్నాన్ని ఓకే క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం సో ఈ వీడియోలో నేను మొత్తం అన్ని కూడా ఒక మంచి సైన్స్ బేస్డ్ ఓకే ఇప్పుడు రియల్ సైన్స్ ఓకే ప్రూవెన్ సైన్స్ అంటే ఇప్పుడు ఒక మంచి సైన్స్ బేస్డ్ ప్లానటరీ డిగ్రీస్ బేస్డ్ నక్షత్రస్ ఎనర్జీస్ బేస్డ్ ప్రొడిక్షన్స్ ఇస్తున్నాను అనమాట ఎలాంటి సూపర్ స్టిషన్స్ ఇచ్చేసి ఏదో అతీతంగా జరుగుతుంది జరుగుతుంది అని కాకుండా ప్యూర్ సైన్స్ బేస్డ్ ఎనర్జీస్ బేస్డ్ డిగ్రీస్ బేస్డ్ ఆస్ట్రాలజీ ప్రొడిక్షన్స్ ఇస్తున్నాను సో ఒక మంచి అథెంటిక్ ఆస్ట్రాలజీ కంటెంట్ ని ప్రొవైడ్ చేస్తున్నానని అనుకుంటున్నాను సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ అండ్ షేర్ చేయండి సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఫస్ట్లీ మనం ఈ ఏప్రిల్ మంత్ లో జరుగుతున్న ప్లానటరీ చేంజెస్ అండ్ ఈ యొక్క జోడెక్ సైన్స్ లో ప్లానటరీ మూవెంట్స్ ట్రాన్సిట్స్ అండ్ నక్షత్ర మూవెంట్స్ అనేవి చూసుకుందాం ఓకే ఫస్ట్ గా ఏప్రిల్ థర్డ్ కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు అంటే ఒక టూ డేస్ లో కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు అండ్ ఏప్రిల్ థర్టీన్త్ బుధుడు శుక్రుడు డైరెక్ట్ అవుతున్నారు ప్రజెంట్ బుధుడు శుక్రుడు వక్రించి వక్రించున్నారు ఓకే రాహుతో శనితోను సూర్యుడు తో కలిసి వక్రించున్నారు సో ఇప్పుడు ఆ బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా డైరెక్ట్ అవుతున్నారు ఏప్రిల్ థర్టీన్త్ నెక్స్ట్ ఏప్రిల్ ఫోర్టీన్త్ సూర్యుడు తన యొక్క ఎగ్జాల్టేషన్స్ అయిన తన యొక్క ఉచ స్థానమైన మేషరాశిలోకి వెళ్ళబోతున్నాడు నెక్స్ట్ ఏప్రిల్ టెన్త్ గురుడు మృగశిరా నక్షత్రంలోకి ఎంటర్ అవుతాడు సో ఇవి ఈ ఏప్రిల్ మంత్ లో మేజర్ ట్రాన్జిట్స్ అనమాట ప్లానిటరీ ట్రాన్సిట్స్ వీటికి మించి ఇంకా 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 అంతగా ఏం లేవన్నమాట ఓకే సో చంద్రుడు మనకు తెలిసిన టూ అండ్ హాఫ్ డేకి ఒక్క సోడియాక్సైడ్ కవర్ చేస్తూ మోతూనే ఉంటాడు సో అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు సో నెక్స్ట్ ఇప్పుడు సో నెక్స్ట్ కుంభరాశి కుంభరాశి ఏంటి ఏంటంటే ఈసారి ట్రావెలింగ్ విషయాల్లో కానీ కమ్యూనికేషన్ విషయాల్లో కానీ కొంచెం ఈ జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది అండ్ నెక్స్ట్ నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే ద్వితీయ స్థానంలో అష్టమాధిపతి అయిన బుధుడు నీచ స్థానం పొంది రెట్రోగ్రేడ్ అవుతున్నాడు సో ఫస్ట్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ అంతా కూడా కొంచెం జాగ్రత్త ట్రావెలింగ్ అనేది అవాయిడ్ చేయండి ఎక్కువ ఓకే అండ్ కొంచెం గట్టిగా మాట్లాడ్డాలు అనవసరమైన కా కాన్వర్జేషన్స్ లోకి ఇన్వాల్వ్ అవడాలు ఇవాళ ఇలాంటివంతా కూడా కొంచెం అవాయిడ్ చేయండి నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్త ట్రావెలింగ్లు వీటన్నిటిలో కూడా అండ్ ఫైనాన్షియల్ వెల్త్ అనేది మెయిన్ మెయింటైన్ చేయడంలో కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు ద్వితీయ స్థానంలో ఎక్కువ గ్రహాలు ప్రామినెంట్ అవుతున్నాయి కాబట్టి సో అండ్ ద్వితీయ స్థానంలో బుధుడు అష్టమాధిపతి పంచమాధిపతి కూడా వస్తున్నాడు అండ్ యోగకారకుడు శుక్రుడు ఉన్నాడు అండ్ నెక్స్ట్ భయాధిపతి శని వెళ్ళిపోతున్నాడు సో కాబట్టి కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది అవ్వచ్చు అనమాట కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి అగ్రెసివ్ ఫైనాన్షియల్ డిషన్స్ అయితే అస్సలు తీసుకోకండి కుజుడు యొక్క అష్టమ దృష్టి పడుతుంది మీ లగ్నం ఆ రాశిపై కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి అండ్ నెక్స్ట్ థర్డ్ ఫేజ్ ఆఫ్ సాడే సాతి అనేది స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయ్యింది సో ఎవరైతే ఈ కుంభరాశి పిప్లు ఉన్నారో వీరికి అండ్ నెక్స్ట్ ఈ క్రియేటివ్ అండ్ నెక్స్ట్ క్రియేటివిటీ అయితే బాగుంది అనమాట కొంచెం ఏదన్నా క్రియేటివ్గా వర్క్ చేయడానికి కానీ ఆఫీస్కి సంబంధించి కానీ కెరియర్కి సంబంధించి కానీ క్రియేటివ్ వర్క్ చేయడానికి చాలా బాగుంది అండ్ లవ్ లైఫ్ అనేది పర్వాలేదు బాగానే ఉంది పంచమ స్థానాధిపతి అయినా బుధుడు సెకండ్ హాఫ్ నుంచి కొంచెం డైరెక్ట్ అవుతున్నాడు శుక్రుడితో కలుగుతున్నాడు కాబట్టి పర్వాలేదు లవ్ లైఫ్ అనేది బాగానే ఉంటుంది అండ్ ఫిఫ్త్ హౌజ్కి నెగేషన్ లోనే గురుడు ఉంటున్నాడు కాబట్టి ఓకే సో ఇది అండ్ నెక్స్ట్ హెల్త్ పరంగా బీపీ ఫ్లక్చ్యుయేషన్స్ అనేటివి డైజెషన్ ఇష్యూస్ కి సంబంధించి కొంచెం కట్స్ అనేటి బాడీ మీద కట్స్ పడడం కానీ సర్జరీస్ కి సంబంధించి గానీ అప్డౌమన్ ఏరియాలు కొంచెం ఇంజురీస్ అవడం కానీ ఇలాంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి కుజుడు నిచ్చబడుతున్నాడు కాబట్టి షష్టస్థానంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఓకే సో ఇది రాశి వారికి ఏంటంటే కన్యా రాశి వారికి ఈసారి మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయి సో ఎవరైతే జాబ్ కు సంబంధించిన పీపుల్ జాబ్ చేసుకునే పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈసారి ఇనిషియల్ స్టేజ్ లో కాస్త ఇబ్బంది సెకండ్ హాఫ్ లో చాలా బాగుంటుంది అనమాట అండ్ లగ్నంలో కేతు ఉండడం వల్ల ఈ కన్యా రాశి లగ్నంలో కేతు ఉండడం లాభస్థానంలో డెబిలిటేటెడ్ కుజుడు ఉండడం అంటే నీచబడిన కుజుడు సప్తమంలో పంచగ్రహాలు అయితే ఆ స్థితి ఉండడం అండ్ నవమస్థానంలో గురుడు ఉంటాడనమాట మృగశిర నక్షత్రం పైకి ఏప్రిల్ టెన్త్ ట్రాన్సిట్ అవుతుంది సో లగ్నంలో కేతు ఉండడం వల్ల మూడ్ స్వింగ్స్ అయితే చాలా హెవీగా ఉంటాయి బట్ గురుడు యొక్క దృష్టి ఉండడం వల్ల కాస్త మంచిది ఓకే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ విషయాన్ని తీసుకుంటే ఇక్కడ కన్యా లగ్నం నుంచి ద్వితీయ స్థానాధిపతి అనే శుక్రుడు వచ్చేసి సప్తమ స్థానంలో ఒక అర్ధకోణాధిపతి కేంద్ర స్థానంలో ఉన్నాడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాకపోతే రెట్రో ఉన్నాడు కాస్త డైరెక్ట్ అవ్వాలి సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ ఏప్రిల్ థర్టీన్త్ డైరెక్ట్ అవుతాడు కాబట్టి సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ అనేది ఫైనాన్షియల్గా మంచి గెయిన్స్ ఉండే పాయింట్ అనమాట నెక్స్ట్ ఇక్కడ ఈ బిజినెస్ కి సంబంధించి చాలా కేర్ఫుల్గా ఉంది ఏదైనా పార్ట్నర్షిప్ లోకి ఎంటర్ అవుతున్నా ఓకే ఏదైనా పార్ట్నర్షిప్ లో డీల్స్ లాంటివి చేస్తున్నా చాలా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే సప్తమ స్థానంలో అంటే చాలా జాగ్రత్త అనేది గొడవలు కానీ కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వల్ల గొడవలు కానీ ఇలాంటివే అవకాశాలు ఉన్నాయి స్థానం ఫ్రెండ్స్ సర్కిల్ మీ సోషల్ సర్కిల్ ఈ సోషల్ సర్కిల్ లో డెవిటేటెడ్ మార్క్స్ కదా కొంచెం ఖచ్చితంగా ఇబ్బందులు ఇస్తాడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి వీలైతే ఎలాంటి డీలింగ్స్ అవి ఏమి చేసుకోకుండా సెకండ్ హాఫ్ ఆ పేపర్లో చేసుకోవడానికి ప్రయత్నించండి ఈ విందో లాభస్థానంలో కొంచెం డెవిటేషన్ ఉన్నా కూడా ఆ శుక్రుడు బుధుడు డైరెక్ట్ అవుతాడు కాబట్టి ఓకే సో ఇది అండ్ ఫైనాన్షియల్ గెయిన్స్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అయితే బాగున్నాయి ద్వితీయ సప్తమంలో రాహుతో కలవడం వల్ల కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ బాగున్నాయి వ్యయాధిపతి అష్టమ స్థానంలో స్థానం పొందుతాడు సో కాబట్టి ఈ నీచ సారీ విపరీత రాజ్యోగం కూడా అక్కడ క్రియేట్ అవుతుంది కాబట్టి కాస్త ఫైనాన్షియల్ గెయిన్స్ అయితే బాగానే ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో సడన్ గెయిన్స్ మీరు ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న విషయాలు కొత్తగా పెట్టమని చెప్పట్లేదు అలా అనుకునే ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసుకున్న విషయాల్లో లైక్ ప్రాపర్టీస్ లో కానీ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ లో కానీ వెహికల్స్ లో కానీ ఇట్లాంటి ఏదైనా సరే ఇన్వెస్ట్ షేర్ మార్కెట్స్ ఇట్లా ఇన్వెస్ట్ చేసుకున్న విషయాల్లో సడన్ రైజ్ అనేది సడన్ ప్రాఫిట్స్ అనేది రావడం జరుగుతుంది సో అలానే ఉంటాయని మీరు వాటి నుంచి వాటిని ఆ ప్రాఫిట్స్ తీసుకోకుండా ఉంటే సూర్యుడు ఎప్పుడైతే రాసి మారిపోతాడో అలానే ఆ శుక్రుడు ఎప్పుడైతే రాసి మారిపోతాడో వెంటనే మళ్ళీ అని డౌన్ అవుతాయి అనమాట సో జాగ్రత్త రాహువు ఈ యొక్క సూర్యుడు ఇద్దరు కలిసి ఇచ్చే ఒక చిన్నపాటి మంచి యోగం అనమాట సో విత్ ఇన్ బిఫోర్ మే ట్వంటీ ఏదన్నా గెయిన్ లాంటిది బాగా వస్తే వెంటనే తీయేసుకోండి ఓకే సో ఇది అండ్ నెక్స్ట్ హెల్త్ విషయాన్ని తీసుకుంటే కాస్త ఫీవర్స్ అనేటివి ఎక్కువ ఎక్కువ వచ్చే అవకాశాలున్నాయి హెడ్ హెడేక్స్ అనేవి కొంచెం ఇబ్బందిని పెడతాయి అనమాట కి సంబంధించి ఫీట్ కి సంబంధించి గాలికి సంబంధించి కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కొంచెం జాగ్రత్తగా ఉండాలి లవ్ లైఫ్ విషయంలో కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట ఈసారి అన్ని రాజుల వారికి అన్ని లగ్నాల వారికి కూడా మోస్ట్ ఆఫ్ ద లగ్నాస్ వారికి లవ్ లైఫ్ లో కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ఓకే ఇక్కడ పంచమ స్థానాధిపతి అయిన వచ్చేసి సప్తమ స్థానంలో రాహుతో కలవడం వల్ల కాస్త డిస్టర్బెన్సెస్ ఉంటాయన్నమాట లవ్ లైఫ్ లో కొంచెం జాగ్రత్తగా ఉండండి